సంపాదకులు అందరూ విచ్చేసి ఉన్నారు. ఈరోజు కామారెడ్డి
ఏ శ్రీకాంత్, ఏ శ్రీకాంత్, ఇటు బ్యాక్ రా. ఓ మాజీ బ్యాక్ రా, మాజీ.
సార్, సార్, సార్.
దయచేసి మన మార్కెటింగ్ కమిటీ
మీరు ఇటు వచ్చేసారు, వెనక వచ్చేసారు. వెనకకు రమ్మనే, నీ ఏమని. అన్న, ఇటు వచ్చేసి, వెనకకు రా.
మేడం గారు, ఓట్లు రెడీ కండి, వీళ్ళకందరికీ తీసుకోండి మేడం.
ముందుగా పాలకవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు గారికి మరియు గౌరవ తెలంగాణ రాష్ట్ర
మళ్ళా ఎందుకు అంత క్లోజ్
మహమ్మద్ అలీ షబ్బీర్ గారికి మరియు జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్ గారికి మరియు గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ గారికి.
మీ కెమెరా పడుతుంది. ఇటు వచ్చేసేది కొంచెం వెనకకు రండి, వెనకకు జాగుంది వెనక.
మార్కెట్ కమిటీ కామారెడ్డి అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, సభ్యులుగా మరియు నిబంధనలను అనుసరించి వ్యవసాయ మార్కెట్ కమిటీ కామారెడ్డి దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
ఆవిష్కరించబోతున్నారు. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను, దయచేసి గట్టిగా.
మరి ఆశీస్సులు తీసుకుంటూ ఈ కార్యక్రమంలో క్యాలెండర్ ఆవిష్కరణ చేసినటువంటి మరి.